Hi friends, welcome to Uma kitchen. ఈరోజు ఈ వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన రేగుడియాలు తీతీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. హెల్తీగా ఇంట్లో తయారు చేసి పిల్లలకి పెట్టడం వల్ల చాలా మంచిదన్నమాట. ఈ రేగికాయల్లో చాలా పురుగులు ఉంటాయి. ముందుగా చాలా శుభ్రం చేసుకోవాలి. ఒక 4 టైమ్స్ కడుక్కున్న తర్వాత వాటిని ఇక్కని తొక్కని సెపరేట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో స్పైసెస్ అండ్ తీపి కోసం పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు, బెల్లం అనేది యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం తొక్కని అనేది సెపరేట్ చేసాం కదా, ఓన్లీ తొక్కనే యాడ్ చేయాలి, గింజలు అయితే యాడ్ చేయకూడదు. గింజలు అనేవి యాడ్ చేస్తే అవి పగిలిపోయి తిన్నప్పుడు మనకి నోరు అనేది కొట్టుకుపోతుంది. సో గింజలు అనేవి యాడ్ చేయకండి, ఓన్లీ తొక్కలే యాడ్ చేసి బరకగా మిక్స్ చేసుకుంటే ఈ విధంగా వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇది తీసుకెళ్ళి మిశ్రమాన్ని ఇక్కల్లో కలుపుకోవాలన్నమాట. ఇక్కడ మనకి తీపి, పులుపు, కారం సరిపోయినవి అవి చూసుకోవాలి. రేక్కల యొక్క పులుపు లేదా తీపిని బట్టి మనం ఇక్కడ పచ్చిమిర్చి అన్న బెల్లం అన్న యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీకు ఏమైనా సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ నేను ఒక ప్లేట్కి ఆయిల్ రాసి ఇవి ఎడుతున్నాను, రేగుడియాల కింద పెడుతున్నాను. మీరు పాలిథిన్ కవర్ మీద కూడా పెట్టొచ్చు. ఇవి ఒక 2 డేస్ ఎండిన తర్వాత మనకి ఎంతో టేస్టీగా ఉండే రేగుడియాలు అనేవి రెడీ అయిపోతాయి. బయట అయితే నిజంగా కొని పెట్టకండి పిల్లలకి, ఎందుకంటే ఇవి శుభ్రం చేయడం చాలా కష్టము. వాళ్ళైతే అంతలా శుభ్రం చేయరు, చాలా పురుగులు ఉంటాయి రేగుడియాల్లో. నేనైతే 2 అవర్స్ కష్టపడితే కానీ నాకు ఈ రేగుడియాలు రాలేదు. నేను చేసినప్పుడు మొత్తం 40 రేగుడియాలు పెట్టాను. కానీ ఎండిన తర్వాత మాకు 30 మిగిలినాయి. మిగతా 10 మా హస్బెండ్ నేను తినడం సరిపోయింది. అయితే చాలా బాగున్నాయి. 2 డేస్ తర్వాత చూడండి ఎంత బాగున్నాయో రేగుడియాలు అనేవి. నేను ఇక్కడ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you friends.